ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది చాలా చాలా ట్రెండింగ్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ పేపర్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి, డిస్క్రిప్షన్లోనే ఉన్న వీడియో చూస్తే చాలు ఈ ఈ డిజైన్ పేపర్ అనేది మీకు పొందవచ్చు. ఖచ్చితంగా ఈ డిజైన్ ఎలా కుట్టాలనేది ప్రతి టెక్నిక్తో సహా చెప్తాను. చివరి వరకు వీడియోని మిస్ అవ్వమాకండి. దీంట్లో మంచి ట్రిక్స్ కూడా మీకు తెలుస్తాయి. మీకు తెలుసు ఈ దీంట్లో ఏదైతే బేస్ అనేది ఉంటుందన్నమాట. బేస్ అనేది ఏంటంటే మీరు చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ ఒక జర్దోసి ముక్క అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళండి. వేసుకుంటూ ఇలా కరెక్ట్గా వెళ్ళిన తర్వాత చూడండి, ఇలా అనేది చివరి దాకా ఈ జర్దోసి అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి వైట్ బీడ్స్ అనేవి తీసుకోండి. తీసుకుని చేయాల్సింది ఏం లేదు, ఇక్కడ రెండు స్టిచ్చెస్ అనేవి వేయాలి. మరొకటి అనేది మూడు మూడు బీడ్స్ అనేవి ఇలా తీసుకోవాలి. ఇక్కడ రెండు కుట్లు కుట్టాలి క్రాస్గా. మళ్ళీ ఆ పక్క వచ్చి రెండు కుట్లు అనేవి ఇలా కుట్టి మళ్ళీ మూడు బీడ్స్ అనేవి ఇలా వేలుతో వదిలి మళ్ళీ వెనకాల వచ్చి రెండు కుట్లు, మళ్ళీ అవతల పక్క రెండు కుట్లు, ఇలా అనేది బీడ్స్ అనేవి మూడు వేసి మళ్ళీ వెనకాల రెండు, మళ్ళీ అవతల పక్క రెండు బీడ్స్ అనేవి వేసి మళ్ళీ ఇలా చూడండి మూడు బీడ్స్ అనేవి ఇలా వదిలి వెనకాల పక్క మళ్ళీ రెండు కుట్లు వేయాలి. ఇలా అనేవి రెండు కుట్లు వేయాలి. కరెక్ట్గా మూడు బీడ్స్ అనేవి వదలాలి. ఇలా ఈ లోడింగ్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఆ తర్వాత ఏం చేయాలో చూపిస్తాను అనమాట. జాగ్రత్తగా వీడియో చివరి వరకు చూడండి. ఈ మూడు మూడు బీడ్స్ ఇలా వదిలి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఈ పక్క వచ్చేసి రెండు కుట్లు, మళ్ళీ బీ మూడు బీడ్స్ అనేవి ఇలా వదిలి వెనకాల రెండు కుట్లు వేయాలి. శారీలో ఉన్న కలర్ మాత్రమే వేసేయండి, ఏ కలర్ అయినా పర్లేదు. శారీలో ఏదైతే కలర్ ఉందో దాన్ని ఎక్కువ ఉన్న కలర్ మాత్రమే అటు ఇటు అవుట్లైన్ అనేది వేసేయండి. చూడండి, ఈ ఫ్లవర్ అనేది మెయిన్ అనమాట ఈ డిజైన్లో. దీనికి నేను జర్దోసి అనేది ఇలా అనేది ముందు ఈ లోడింగ్స్ అనేవి కంప్లీట్ చేసుకోవాలి. చేసుకోవాలంటే ముందు ఈ ఈ గోల్డ్ జర్దోసి అనేది ముందు ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ ఎండింగ్ not అనేది వేసేసిన తర్వాత ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్లో ఆ జర్దోసి అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి నేను నేను మొదలు పెడుతున్నాను చూడండి. చూడండి, ఇటు నుంచి స్టార్టింగ్ అనేది మొదలుపెట్టి ఇలా పర్ఫెక్ట్గా ఈ క్రాస్ క్రాస్గా ఇలా మూడు మూడు బీడ్స్ అనేవి తీసుకోవాలి. నేను గోల్డ్ కలర్ బీడ్సే యూజ్ చేస్తున్నాను. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఆ ఏదైతే మీకు ప్రింట్ అనేది కనిపిస్తుంది చూసారా, ఆ ప్రింట్లో మాత్రమే ఇలా క్రాస్ క్రాస్గా సేమ్ ఇందాక చూపించాను కదా లోడింగ్ అనేది, అలాగే అటు ఇటు రెండు స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఈ నింపుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, ఇలా అనేది ఇక్కడ కొంచెం పెద్దది అయినప్పుడు నాలుగు చేసుకోండి. ఇలా అనేది క్రాస్ క్రాస్గా ఈ నాలుగు నాలుగు బీడ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళండి అనమాట. వేసుకుంటూ వెళ్తే ఇది ఎక్సలెంట్ అయిపోతుంది. అవుట్లైన్ కుట్టంగానే దాని లుక్ అనేది ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది కరెక్ట్గా వేసేసి ఇలా కూడా మళ్ళీ రెండు కుట్లు వేసేసి ఈ వర్క్ అంతా కంప్లీట్ చేద్దాం. చేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది ప్రతిదీ కూడా ఈ లైన్ అనేది కూడా కంప్లీట్ చేసేయాలి. చూడండి, ఇక్కడ ఏం లేదు, ఈ ఏదైతే మీరు ఈ అవుట్లైన్ చూస్తున్నారు కదా, ఈ అవుట్లైన్కి కొంచెం బయట బయట పక్క ఒక లైన్ బయట పక్క అనేది కరెక్ట్గా ఈ జర్దోసి అనేది తిప్పేయాలి. బయట పక్క ఒక రౌండ్ అనేది చూడండి ఇక్కడ ఇలా అనేది రౌండ్ అనేది జర్దోసి వేసేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. కరెక్ట్గా చూడండి, మీకు ఈ ఫ్లవర్ అనేది మెయిన్ అనమాట. చూడండి చూడండి, కరెక్ట్గా ఏంటంటే ఈ బీటు ఒక పూస అనేది పెట్టాలన్నమాట. పెట్టుకుని ఒక్కొక్కటి ఎక్కు ఎక్కించుకోండి, మీరు ఎక్కువ ఎక్కించాల్సిన అవసరం లేదు, ఒక్కొక్కటే ఎక్కించండి. ఎక్కించిన తర్వాత ఇలా అనేది వెళ్ళి కరెక్ట్గా ఇలా రెండు కుట్లు వేసి ఒక్కొక్కటి అనేది ఒక ముత్యము బీట్ అనేది కంపల్సరీగా పక్క పక్కనే పెట్టుకుని ఇలా అనేది ఒక్కొక్కటి వదులుతూ ఉండండి. వదులుతూ ఇక్కడ కరెక్ట్గా రెండు కుట్లు వెనకాల వేసి
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా అనేది
పూర్తిగా రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి, కుట్ కుట్టుకుంటూ వెళ్తే చూడండి ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ రెండు స్టిచెస్ వేయాలి. వేసిన తర్వాత బీటు ముత్యం అనేది ఇలా వదిలేయాలి. ఇది ముత్యము బీట్ యొక్క వర్క్ అన్నమాట. చాలా ఈజీ వర్క్ ఇది. మీరు చేసుకుంటూ వెళ్తే చక్కగా పక్క పక్కనే రావాలి. సేమ్ ఇదే అన్నమాట ఈ వర్క్కి మెయిన్ లుక్ అనేది ఇదే. ఇలా అనేది కుట్టి ఉందన్నమాట ప్రతిదీ కూడా చక్కగా చూడండి. ఇక్కడ రెండు కుట్లు వేయాలి, ఇలా అనేది వదలాలన్నమాట. వదిలి కరెక్ట్గా నింపుకుంటూ చివరి దాకా వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ అనేది ఇవి దోసకాయ గింజలు అనేవి ఉంటాయి. షుగర్ బీట్ అనేది ముందు పెట్టేయండి. పెట్టేసి కరెక్ట్గా ఇలా అనేది ఇక్కడ ఒక కుట్టు అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాలి, తర్వాత చూపిస్తాను నేను. ఇలా అనేది చూడండి, ఈ దోసకాయ గింజలు అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకుని రెండు కుట్లు అనేవి కుట్టి ముడి అనేది వేసేయాలి. వేసుకుంటూ చక్కగా ప్రతిదీ కూడా ఇలా కంప్లీట్ చేసుకుంటూ వస్తే అసలైన వర్క్ అనేది ఇది కంప్లీట్గా నేను కుట్టిన తర్వాత తెలుస్తుంది అనమాట. అసలు ఎందుకు ఎలా వచ్చింది అనేది మీకు పూర్తిగా ఆ ఫోటోలో ఉన్న డిజైన్ సేమ్ డిజైన్ అనేది అయిపోతుంది అనమాట. ఎలా అయిపోతుందో మీరు ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు లాస్ట్ చూడండి, ఇలా అవుట్లైన్ అనేది మెయిన్ అనమాట. ఈ అవుట్లైన్ అవ్వంగానే మీకు అసలు వర్క్ షేప్ అనేది పర్ఫెక్ట్గా మీకు వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడండి, కరెక్ట్గా ఇలా అనేది కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది ఇలా చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా అవుట్లైనే మీకు మెయిన్ లుక్ అనేది ఇచ్చేస్తుంది ఈ వర్క్ని. ఎలా అనేది కూడా మీకు ఫైనల్గా ఇది మొత్తం కుట్టిన తర్వాతే తెలుస్తుంది. చూడండి ఇప్పుడు చూడండి, ఫోటోలో అవుట్లైన్స్ ఉన్నాయన్నమాట. ఈ ఈ అన్నిటికి కూడా అవుట్లైన్స్ అనేవి ఉన్నాయి. అదే శారీలో ఉన్న కలరే యూజ్ చేయండి, ఏ కలర్ అయితే ఆ కలరే యూజ్ చేయండి. ఇలా అవుట్లైన్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది తిప్పుకుంటూ వెళ్తే సేమ్ ఏదైతే మీకు ఫోటోలో ఉందో అలాగే వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. చూడండి చూడండి ఇలా అనేది ఈ బుటీ అనేది ఉంది చూసారా, చిన్న బుటీ అనమాట ఇది. ఇది చేయాల్సింది ఏం లేదు, జస్ట్ ఇలా జర్దోసి అనేది కరెక్ట్గా దీనికి కూడా స్టోన్స్ అనేవి అంటించాలన్నమాట. ఇక్కడ చూడండి, చిన్న జర్దోసి రౌండ్ అనేది వేసాను. వేసిన తర్వాత ఇక్కడ ఇలా అనేది కరెక్ట్గా ఒక షుగర్ బీట్, రెండు షుగర్ బీట్స్ ఒక ముత్యం అనేది వేసాను అనమాట. అలా అనేది వేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఎండ నాట్ వేసాను. దీనికి ఆపోజిట్ అనేది దీనికి ఇలా అనేది వేసాను కరెక్ట్గా. వేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసాను. వేసిన తర్వాత ఏం చేశానంటే మళ్ళీ దీనికి ఆపోజిట్ అనేది ఇంకోటి వేసాను అనమాట. వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు దీనికి ఆపోజిట్ అనేది ఇలా వేసాను అనమాట. వేసిన తర్వాత చూడండి చూడండి నాలుగు వచ్చేసాయి. నాలుగుకి నాలుగు పక్కల అనేది ఇలా అనేది ఇది ఒక దోసకాయ గింజ అనేది వేసాను. మరొకటి అనేది ఇక్కడ కూడా దోసకాయ గింజ అనేది వేసాను. వేసేసి మళ్ళీ దీని మధ్యలోకి కరెక్ట్గా అదే బీట్స్ అనేవి పూసలు అనేవి వేసాను. ఇలా అనేది మళ్ళీ రెండు షుగర్ బీట్స్ అనేవి వేసి కరెక్ట్గా ఈ రెండింటికి మధ్యలో ఇలా అనేది కరెక్ట్గా టైట్గా ఇలా అనేది వేసేయాలి. చూసారు కదా, ఇలా అనేది ఈ రెండింటికి మధ్యలో కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తే ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత చూపిస్తాను. ఇలా కంప్లీట్ అయిపోయింది ఈ ఫ్లవర్ అనేది. కంప్లీట్ అవ్వగానే ఇక్కడ అనేది ఈ పెద్ద ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసి చూపిస్తాను. ఇదే ఫైనల్ అన్నమాట. ఇక డిజైన్ మొత్తం మీరు ఇలాగే చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా అనేది అవుట్లైన్ మీద కరెక్ట్గా ఈ రౌండ్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్ళారనుకోండి ఈ జర్దోసితో. ఇప్పుడు చూడండి చూడండి ఇటు అనేది ఇలా వచ్చేసి కరెక్ట్గా ఈ బీటు ఒక వైట్ పూస అనేది తీసుకుని వెనకాల రెండు కుట్లు కుట్టి ఇలా పైకి వెళ్ళి ఇలా పైన రెండు కుట్లు అనేవి కుట్టి కరెక్ట్గా ఇలా వైట్ ముత్యం అనేది తీసుకుని ఇలా పర్ఫెక్ట్గా వెనకాల రెండు కుట్లు కుట్టి పైన రెండు కుట్లు కుట్టి ఇలా బీట్ అనేది వెనకాల రెండు కుట్లు కుట్టి ఇలాగే ప్రతిదీ కూడా ఫిల్ అనేది చేసుకుంటూ వెళ్ళారనుకోండి కరెక్ట్గా ఇది ఫిల్లింగ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా. ఇప్పుడు చూడండి, ఇలా అనేది చివరిది కూడా వేసాను అనమాట. ఈ బీట్స్ అనేది వైట్ బీటు పూస అనేది ఇలా వేసేసి ఇక్కడ ముడి అనేది వేసాను. చూడండి, ఇలా అనేది వేసేసిన తర్వాత ఈ రౌండ్ అంతా ఎలా వచ్చేసింది చూసారుగా. దీంట్లో స్టోన్ గమ్ పెట్టి స్టోన్స్ అనేవి అంటించాలన్నమాట. ఇక్కడ అనేది చూడండి కరెక్ట్గా ఇక్కడ కాటన్ దారంతో ఇలా అనేది తీసి పర్ఫెక్ట్గా ఇలా కుట్టి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి మరొకటి అనేది ఇక్కడ కుట్టేసిన తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే ముత్యం అనేది వేయాలి. ఇక్కడ అనేది ముత్యం అనేది వేసిన తర్వాత కరెక్ట్గా ఈ పక్క అనేది ఇలా ఇంకోటి అనేది ఇలా వేయాలి. కరెక్ట్గా వేసిన తర్వాత మరొకటి అనేది దాని సెంటర్లోకి ఇలా వెళ్ళి పర్ఫెక్ట్గా వెనకాల అనేది ఇంకోటి వేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా అనేది వెనకాల అనేది వేయాలి. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో. రౌండ్గా వచ్చినప్పుడు ఇక్కడికి వెళ్ళేయాలి. బయటకు వచ్చేసి కొంచెం దారం ఇలా పైకి తీసి ఇలా అనేది కరెక్ట్గా బీట్స్ అనేవి పర్ఫెక్ట్గా అవుట్లైన్ అనేది ఆ బీట్స్ రౌండ్ అనేది కుట్టుకుంటూ రావాలి. ఆ ఫోటోలో కూడా సేమ్ అలాగే ఉందన్నమాట. ఇలా రౌండ్ అనేది కుట్టాలి.
ఇక్కడ చూడండి, విషయం అనేది ఏంటంటే ఇక్కడ అనేది ఇలా అనేది ప్రతీది కూడా ఇలా ఒక వైటు దోసకాయ పూస అనేది పెట్టి దానికి ఇలా పెట్టి కరెక్ట్గా మరొకటి అనేది ఇలా మీరు వేసుకోవచ్చు అనమాట. వేసుకుంటే కరెక్ట్గా ఇది సెట్ అయిపోతుంది. కానీ ఇక ఒక విషయం గమనించండి, ఇక్కడ కూడా సేమ్ అనేది మూడు మూడు వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ రెండు కుట్లు వేసాము, కరెక్ట్గా వెనకాల వచ్చాము, మళ్ళీ ఇక్కడ మూడు కుట్లు వేసాము, ఇలా వెనకాల అనేది ఇలా వచ్చాము, మరొకటి అనేది ఇక్కడ మధ్యలోకి వెళ్ళి రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది వేసి ఇక్కడ ఎండ్ అనేది నాట్ అనేది ఇక్కడ నీట్గా వేసేయడమే. అయిపోయింది చూసారా. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, బీట్స్ అనేది కరెక్ట్గా ఈ లైన్స్ అనేవి అవుట్లైన్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ నిండుగా ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే ఇదే ఫైనల్ వర్క్ అనమాట. ఆ వర్క్ ఏంటో మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇలా కుట్టుల కుట్లు అనేవి అవుట్లైన్స్ అనేవి కుట్టేసిన తర్వాత వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో ఒక వీడియో ఉంది, ఆ వీడియో చూస్తే మీకు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడానికి మీకు ఆ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఇక్కడ కాటన్ దాగం దారంతో ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇలా అనేది పైకి వస్తున్నాను చూడండి. పైకి అనేది ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ నీట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇదంతా వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఏంటంటే దోసకాయ గింజ పెట్టి మీరు కరెక్ట్గా ఈ ముత్యం షుగర్ బీట్ అనేది ముందు పెట్టి ఇలా అనేది కరెక్ట్గా నీట్గా ఈ రౌండ్ అనేది ఇలా తిప్పేయండి. తిప్పేస్తే అది ఎక్సలెంట్గా వర్క్ అయిపోతుంది. ఇవి మీరు కావాలంటే గోల్డ్ కలర్ అయినా యూజ్ చేసుకోండి, అంటే మీకు మార్కెట్లో గోల్డ్ అయినా దొరుకుతాయి. నేను వైట్ అనేది వేసా దోసకాయ గింజలు అనేవి. ఇవి కూడా నార్మల్గా ఉన్నాయి, అవుట్లైన్స్ అనేవి కుట్టేయాలన్నమాట. ఈ అవుట్లైన్స్ కుట్టేస్తే మాత్రం కంప్లీట్ అనేది ఇక్కడ దాకా వర్క్ అయిపోతుంది. ఇప్పుడు స్టోన్స్ అనేవి ఎలా అతికించాలో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, గమ్ అనేది కరెక్ట్గా ఈ రౌండ్లో మాత్రం కొంచెం నింపేయాలి, నింపేసి వేయాలి. వేస్తేనే ఇలా కంప్లీట్గా మీరు దీనిలో నింపేస్తేనే ఆ స్టోన్స్ అంటించిన తర్వాత ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇలా నింపేశాను. నింపేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా, జస్ట్ అనేది నేను ఎన్నోసార్లు చూపించాను మీకు. ఈ ఈ సూది అనేది వెనకాల తిప్పేయండి, తిప్పేసి కొంచెం అంటించండి. అంటించి ఇలా అనేది లైట్గా వేలికి ఇలా అనండి, ఇలా అనండి. అనంగానే ఇక్కడ చూడండి ఈ జర్కన్ స్టోన్స్ అనేవి ఉంటాయి. దీనికి పట్టుకునే స్తోమత అనేది స్థాయి అనేది వచ్చేస్తుంది దానికి. ఖచ్చితంగా మీరు ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా రౌండ్గా ఇలా అంటించుకుంటూ వెళ్ళిపోవడమే. ఆ గమ్ అనేది పట్టుకుంటుంది. మీరు లైట్గా ఆ గమ్ వెనకాల రాయడం వల్ల అది లైట్గా పట్టుకుంటుంది, ఈ గమ్ అనేది స్ట్రాంగ్గా పట్టుకుంటుంది. చూసారా ఇక్కడ అనేది ఇలా స్ట్రాంగ్గా పట్టుకునే చోట మాత్రం ఇలా వేసుకుంటూ నీట్గా ఈ సెంటర్లో కూడా ఒకటి అనేది వేసేయాలన్నమాట సెంటర్గా. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా సూదితో సరి చేసుకోవాలి. చేసుకుంటే ఆరిపోయిన తర్వాత ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా ఇలా చేసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవుతే ఈజీగా చేసేయవచ్చు. ఈ డిజైన్ పేపర్ అనేది మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్టోన్స్ అనేవి అంటించిన తర్వాత కూడా ఎలా ఉందో చూసారు కదా. ఇలా అనేది మీరు చాలా ఈజీగా తొందరగా అయిపోయే వర్క్లో ఈ వర్క్ కూడా చూడడానికి మాత్రం హెవీగా కనిపించింది. మీరు కావాలంటే ఆ పూసల చుట్టూ జర్దోసి వేయాల్సిన అవసరం లేదు, అవుట్లైనే వేసుకోండి. చక్కగా మీరు ఈ ఈజీ మెథడ్లో ఈ వర్క్ అంతా చేసుకోండి. చాలా చాలా ఈజీ అనమాట.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. ప్రతిదీ ఉంటుంది అనమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారు అనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము.
ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం, మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.